ఏం చేస్తున్నావు?
అదే వాళ్ళు మామిడికాయలు ఇచ్చినారు కదా, వాటిని కడుక్కుంటా ఉండు, క్లీన్ చేసుకుంటున్నాం మాగబెడదామని. వీడియోనా?
ఏం మామిడికాయలు అసలు?
ఏం కాయలు నాకు కూడా తెలియట్లే. ఇవి పచ్చి కాయలు కాదు, అట్లనే పండు కాదు. మాగ పెడదామా అని చూస్తా ఉండ. వీడియోనా?
అవును.
ఎలా ఉన్నారండి? బాగున్నారా?
అందరు బాగున్నారు కానీ ఎలా మాగేస్తావు అది నువ్వు?
అదే ఏం ఐడియాలా, పచ్చి అయినా అయితే కూరన్నా వేసి చేసుకుందాం అనుకున్నా. బట్ పండ్లు బియ్యం వేసి చూస్తా మాగితే ఉన్నా. అసలు ఈ పచ్చి కాయలు తింటే కూడా పుల్లగా కూడా లే. మామూలుగా కాయ తింటే కొంచెం పులుపు ఉండాలి కదా, పచ్చికాయ తిన్నా పుల్లగా లేదు. మాగబెడితే తియ్యగా ఉంటాయి. అంటే ముందుసారి అంతా పండ్లు ఇచ్చేవాళ్ళు, ఈసారి ఎందుకో కాయలు ఇచ్చినారు, చూద్దాం.